Should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ మాకు వెడ్డింగ్ విషెస్ చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ముందుగా welcome to my channel SusiNag Telugu vlogs. Before video చూశారు కదా మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్. ఆ రోజండి చాలామంది మా రిలేటివ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్, నా స్టూడెంట్స్ అందరూ కూడా అండి నైట్ వరకు కూడా వాట్సాప్లో విషెస్ చెప్తూనే ఉన్నారు. అందరూ ఎంతో ప్రేమతో మాకు విషెస్ చెప్పారు. అందరికీ అండి చాలా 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 thanks. Next day అయితే డీమార్ట్ షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము, సమ్ గ్రోసరీస్ అండ్ స్నాక్స్ కొందామని. ఆ రోజు మార్నింగే ఇక అందరి దేవుళ్ళకి మంత్రాలు చదువుతూ పూజ చేసుకున్నాను. పూలతో బిల్వపత్రాలతో దేవుళ్ళని చూస్తుంటే అండి అలా చూడాలనిపిస్తుంది. పూజ అయిపోయిన తర్వాత కృష్ణయ్యకు, గౌరీదేవికి, తులసమ్మకి కూడా పూజ చేసి మళ్ళీ దేవుని మందిరంలో కాసేపు కూర్చుని ఆ దీపాల వెలుగులో పూలతో నిండుగా ఉన్న దేవుళ్ళను చూస్తూ ఉంటానండి. మళ్ళీ నా దిష్టి ఎక్కడ తగులుతుందో అని కాసేపు కూర్చుని వచ్చేస్తాను. కానీ అండి నాకు దేవుని మందిరంలో ఎక్కువసేపు గడపడం అంటే ఇష్టం. దేవుని మంత్రాలు చదువుతూ అలా ఉండిపోతాను. మ్యాక్సిమం టిఫిన్స్, టీలు అన్నీ కూడా అమర్చేసి అప్పుడు పూజ చేసుకుంటాను. ఎవరు డిస్టర్బ్ చేయకుండా అన్నీ ముందే పెట్టేస్తాను. ఏ రోజు కొంచెం నీరసంగా ఉన్నా అండి పూజ చేయలేకపోతున్నాను అని మనసు లాగేస్తుంది. కనీసం లెగిసి అగరబత్తులన్నా పెట్టి దండం పెట్టుకుంటాను. ఇక పూజ చేస్తాను కదా అని ఏదో బ్రహ్మముహూర్తంలో చేస్తున్నాను అనేసుకోకండి. ఓన్లీ ముఖ్యమైన రోజుల్లోనే బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తాను. మిగిలిన రోజుల్లో అయితే ఇంట్లో అంతా అమర్చి ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. మరి మనం పూజ చేసుకుంటూ ఉంటే ఇంట్లో పనులు కూడా అవ్వాలి కదా, మరి వాళ్ళకి కూడా అన్నీ అమర్చేసి అప్పుడు నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. ఏంటి ఇక్కడ మెడల్స్, సర్టిఫికేట్స్ చూపిస్తున్నాను అంటు అనుకుంటున్నారా? తమ్నైల్లో చూశారు కదా. బిఫోర్ బ్లాగ్స్లో చెప్పాను కదండి మా కౌశికి మ్యాథ్స్ ఒలింపియాడ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని, కానీ యాన్యువల్ డేకి ఇస్తారని చెప్పి యాన్యువల్ డే అయితే చేయలేదండి. కాకపోతే ఇక స్కూల్లో లాస్ట్ డే అయితే ఈ విధంగా మా కౌశికి సర్టిఫికేట్స్ అండ్ మెడల్స్ ఇచ్చారు. మా కౌశిక్ అయితే మ్యాథ్స్ ఒలింపియాడ్లో ఫస్ట్ ప్రైజ్ అండ్ సైన్స్ ఒలింపియాడ్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇంకా సోషల్ ఒలింపియాడ్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది. కానీ మ్యాథ్స్ ఒలింపియాడ్ది, సైన్స్ ఒలింపియాడ్దే సర్టిఫికేట్స్ ఇచ్చారు, ఇంకా గోల్డ్ మెడల్ ఇచ్చారు. ఇంకా సోషల్ ఒలింపియాడ్ అయితే ఇవ్వాల్సి ఉంది. ఇదిగోండి maths olympiad and science olympiad certificates. ఈ ఇయర్ వచ్చిన గోల్డ్ మెడల్ అండి ఇది. బిఫోర్ ఇయర్ అయితే మా కౌశికి మ్యాథ్స్ ఒలింపియాడ్లో థర్డ్ వచ్చినా సరే కూడా గోల్డ్ మెడల్ ఇచ్చారు. అయితే ఇయర్ అయితే ఓన్లీ ఫస్ట్ టూ ప్రైజ్ వచ్చిన వాళ్ళకే గోల్డ్ మెడల్ ఇచ్చారు. అందుకే మ్యాథ్స్ ఒలింపియాడ్ ఒక్కదానికే గోల్డ్ మెడల్ వచ్చింది. ఇక సైన్స్ ఒలింపియాడ్కి అయితే సెకండ్ వచ్చాడు కదా, ఓన్లీ సర్టిఫికేట్ ఇచ్చారు. దానికైతే మేము కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. ఇదిగోండి బిఫోర్ ఇయర్ది, ఇయర్ది. ఇదిగోండి మా బంగారు కొండ ఒలింపియాడ్లో గోల్డ్ మెడల్ తెచ్చుకుంది.
ఈ పిక్ అయితే బిఫోర్ ఇయర్ మా కౌశి తెచ్చుకున్న గోల్డ్ మెడల్. అల్లరి చేస్తున్నట్టు ఉంటాడే గాని స్టడీ విషయంలో మటుకి చాలా బాగా చదువుతాడు. ఇద్దరు పిల్లలు అండి, మా రోహిత్ కౌశి ఇద్దరు కూడా అమ్మవారి దయ వల్ల ఇద్దరు కూడా చాలా బాగా చదువుతారు. నేనైతే అల్లరి చేసినా ఊరుకుంటాను కానీ అన్ని యాక్టివిటీస్లో మటుకి పార్టిసిపేట్ కంపల్సరీ చేపిస్తాను. కంపల్సరీ దగ్గరుండి అన్నీ కూడా అమర్చి వాళ్ళని పార్టిసిపేట్ చేసేలా చేస్తాను. వాళ్ళు కూడా అదే ఇంట్రెస్ట్తో బాగా చదువుతారు. ఇక్కడ నేను మా వారైతే డీమార్ట్ షాపింగ్ అయితే బయలుదేరాము. మా కౌశిన్ రారా అంటే ఎండకి భయపడిపోయి నేను రాను బాబాయ్ అనేసాడు. నిజంగానండి చాలా చాలా ఎండలుగా ఉన్నాయి. ఇంకా విజయవాడ అంటేనే ఎండలు అదిరిపోతాయి. మేము నిజంగా డీమార్ట్ షాపింగ్ చేసి వచ్చేసరికి అండి అసలు అలా ఇలా అయిపోలేదు ఆ ఎండలకి, చాలా ఎండలుగా ఉన్నాయి. ఇక వెళ్ళే దారిలో సమ్ పోస్టల్ వర్క్ మా బావగారిది పని ఉంటే అది చూసుకుని అయితే బయలుదేరాము. ఇదిగోండి, ఇది ఏ కాలనీలో ఉంటుంది. ఇక నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం కదా, మా వారు ఆ వర్క్ చూసుకొని ఉంటే ఆ పాపతో కాసేపు టైం స్పెండ్ చేసాము. ఇక ఆ పాపకి బాయ్ అని చెప్పి మేము బయలుదేరాము. వెళ్ళే దారిలో మా కొండపల్లిలో బాబాగారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని బిఫోర్ వీడియోస్లో చూపించాను కదా, అప్పుడైతే నేను వెళ్ళలేకపోయానండి, మా వారే వెళ్ళారు. ఇక నాకైతే బాబా గారి దగ్గరికి వెళ్ళాలనిపించింది. ఇంకా వెళ్ళే దారిలో అయితే బాబా గారి దర్శనం కూడా చేసుకుని బయలుదేరాము. బాబా టెంపుల్ ముందు ఇలా చిన్నగా విగ్రహం పెట్టి తర్వాత వెనక పెద్దగా ఆ టెంపుల్ కట్టారు. చూడండి చాలా బాగుంది కదా బాబా గారి టెంపుల్. బాబా విగ్రహం వెనుక ఈ విధంగా దుని మండపం ఉంది. ఇక పూజారి గారు మాకు దునిలో వేయడానికి కొన్ని కర్రలు ఇచ్చారు. మేము కూడా ఆ దుని మండపంలో వేసాము. చూడండి ఎలా వెలుగుతున్నాయో. ఈ టెంపుల్ వెనకే ఈ విధంగా పక్కనే చెరువు కూడా ఉంది. చూడండి చాలా బాగుంది, బ్యూటిఫుల్ లొకేషన్ నిజంగా. ఇక అవన్నీ చూసుకుని దే బాబా గారిని దర్శనం చేసుకున్నాము. చూడండి దునిలో ఏ విధంగా మండుతుందో.
పూజారి గారు అయితే అన్ని మంత్రాలు చదువుతూ చక్కగా పూజ చేశారు మాకు. బాబా గారి దర్శనం అయితే చాలా బాగుంది. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన టెంపుల్ కదండి, చాలా రంగులతో చాలా బాగుంది టెంపుల్ అంతా కూడా. నేను మా వారైతే బాబాగారి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి తర్వాత బాబాగారి పాదాలకు దండం పెట్టుకున్నాము. అందరూ బాగుండాలి, అందరూ మనశ్శాంతిగా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని దండం పెట్టుకున్నాము. బాబా దర్శనం అయిన తర్వాత ఇక పూజారి గారు అయితే ఈ విధంగా పులిహార ప్రసాదం ఇచ్చారు. ఇక మేము తిని డీమార్ట్ షాపింగ్కి అయితే బయలుదేరాము. ఇదిగోండి డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎండ అయితే అండి చాలా చాలా ఎక్కువగా ఉంది ఆ రోజు కూడా. ఎంత ఎండలైనా కొంతమంది పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్తో వచ్చారు డీమార్ట్ షాపింగ్కి. మరి మనము డీమార్ట్ షాపింగ్ లోపలికి వెళ్ళిపోదామా? డీమార్ట్ షాపింగ్లో ఏవైనా కొత్త ఐటమ్స్ వచ్చాయా, ఏవైనా డిస్కౌంట్ ఆఫర్స్ ఉన్నాయా అన్నీ కూడా మీకు చూపిస్తాను. డీమార్ట్లో అయితే ఆఫర్స్ అయితే చాలానే ఉన్నాయి. కాక వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఇంకా డిస్కౌంట్ ఆఫర్స్ చాలానే ఉన్నాయి. అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో కూడా మనం ఏది బాగుంది, ఎక్స్పైరీ డేట్ ఏ విధంగా ఉన్నాయి అన్నీ మటుకి జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి. ముందుగా మా koushiki రోహిత్కి స్నాక్స్ ఏమేమి ఇష్టమో అవన్నీ చూస్తూ ఉన్నాము. డిస్కౌంట్ ఆఫర్స్ ఏమున్నాయి, వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఏమున్నాయి అవన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. సమ్మర్ కదండి, ఇదిగోండి కూల్ డ్రింక్స్ మీద అయితే డిస్కౌంట్ ఆఫర్స్ చాలానే ఉన్నాయి. డిస్కౌంట్ ఆఫర్స్లో ఏమైనా వస్తువు తీసుకుంటున్నామంటే కనుక కంపల్సరీ మనం ఎక్స్పైరీ డేట్ అయితే చూసుకోవాలి.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had to cross. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loved drugs and alcohol. She said that's how I'm involved, everything that happened. Oh no, I don't wanna talk about it. Used to wanna talk to you, but lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it. I thought I lost my sense of pride, but recently I found it.
ఇక అన్ని రకాల చాక్లెట్స్ చూసి ఈ ప్యాక్ అయితే మాకు నచ్చింది. అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నది, కానీ ఏది తీసుకున్నా మేమైతే కంపల్సరీ ఎక్స్పైరీ డేట్ చూసే తీసుకుంటాము.
Once again, I'm back on the cycle.
Inside the function thinking maybe I just might go. Me and your friends really not.
ఇక్కడైతే నేను కూల్ డ్రింక్స్, ఇంకా బాదం మిల్క్స్, ఇంకా ఆయిల్ ప్యాక్స్ వీటిలన్నిటి మీద ఉన్న డిస్కౌంట్ ఆఫర్స్ అయితే చూపిస్తున్నాను. Discount offers and new products అయితే చాలానే ఉన్నాయండి, చాలా వచ్చాయి. కాకపోతే మనం ఒకటి మ్యాక్సిమం తక్కువ డిస్కౌంట్ ఉన్నవి చూసుకోవాలి. ఎక్కువ డిస్కౌంట్ ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్వి మ్యాక్సిమం అవాయిడ్ చేస్తేనే మంచిది, ఎందుకంటే ప్రొడక్ట్స్ అయితే అంత బాగోవు. ఇక్కడైతే అన్ని రకాల ఆయిల్స్, గ్రౌండ్నట్ ఆయిల్ అని, సన్ఫ్లవర్ ఆయిల్ అని, ఇక అన్ని రకాల ఉన్న ఆయిల్స్ యొక్క రేట్స్ అయితే నేను చూపిస్తున్నాను. బయట మీద అయితే కొంచెం డిస్కౌంట్ అయితే ఉంది. ఇక మా koushi ఫేవరెట్ మిల్క్ షేక్, దానికోసమే చూస్తున్నాము. ఇక మిల్క్ షేక్ అయితే దొరికింది. వాడికైతే చాలా ఇష్టం అండి ఈ చాక్లెట్ మిల్క్ షేక్.
ఇదే తాగుతాడు చాక్లెట్.
ఇక జ్యూసెస్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ యాపిల్ జ్యూస్ అని, గోవా జ్యూస్ అని, అన్ని రకాల ఫ్రూట్స్ మిక్స్డ్ ఉన్న జ్యూసెస్ అని ఉన్నాయి. కొన్ని అయితే రెండు ప్రొడక్ట్స్ కాస్ట్ కలిపేసి మనకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద ఇస్తుంటాడు, అవి కూడా చూసుకోవాలి. అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే టేస్ట్ అంతా బాగోవు, కొంచెం డిస్కౌంట్ ఉన్నవి, ఆఫర్స్ ఉన్నవి కొంచెం చూసుకోండి. కాకపోతే ఎక్స్పైరీ డేట్ అయితే కంపల్సరీ చూసుకోవాలి. ఇక్కడైతే సమ్మర్ కదండి, ఇప్పుడు సమ్మర్కి సంబంధించిన కోకోనట్ వాటర్ ఇంకా లాసీ అన్ని రకాల కూడా ఉన్నాయి. వాటి కాస్ట్ ఇంకా డిస్కౌంట్ ఆఫర్స్ అన్ని కూడా మీకు చూపిస్తున్నాను, మీరు చూడండి.
I should've cut you off. I knew something.
ఇక్కడైతే నేను ఇందాక ఆయిల్స్ కాస్ట్ చూపించాను కదా, ఇక్కడైతే క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి, ఏ రకం ఆయిల్ ఎంత కాస్ట్ ఉంది అనేది. అయితే బయట మీద అయితే కొంత మనకి ఆఫర్ అయితే ఉంది.
Fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loved drugs and alcohol. She said that's how I'm involved, everything that happened. Oh.
పర్లేదండి, ఆయిల్ ప్యాకెట్స్ మీద అయితే ఆఫర్స్ బాగానే ఉన్నాయి, బయట మీద కాస్ట్ పర్వాలేదు. ఇంక ఇక్కడైతే అన్ని రకాల జామ్స్ అని, ఇక టమాటా సాసెస్ అని అన్ని రకాలు ఉన్నాయి. వాటి ఆఫర్స్ కూడా నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటి మా వారు ఫోన్లో మాట్లాడుతున్నారు అనుకున్నారా? మా koushi ఫోన్ చేసి వాడికి ఏమేం కావాలో లిస్టు చెప్తున్నాడు. ఇక మేము అవన్నీ చూస్తున్నాము. ఇంకా పికిల్స్ అని రకరకాల ప్రోడక్ట్స్ అయితే కాస్ట్లు, వాటి డిస్కౌంట్ ఆఫర్స్ అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. పర్లేదండి, ఆఫర్స్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ ప్రొడక్ట్స్ కూడా మన ఎక్స్పైరీ డేట్ చూస్తాం కదా, బాగానే ఉన్నాయి. అన్నీ కూడా మంచి ప్రొడక్ట్స్ వచ్చాయి.
ఇక్కడైతే మ్యాగీ సెక్షన్కి వచ్చాము. మా రోహిత్కి అయితే చికెన్ మ్యాగీ అంటే చాలా చాలా ఇష్టము. బయట ఎక్కడ దొరకదు, ఇక నాకు డిమార్ట్లోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఇక మా koushiki అయితే నార్మల్ మ్యాగీ, మా రోహిత్కి అయితే చికెన్ మ్యాగీ, ఇంకా వాళ్ళిద్దరికీ కూడా తీసుకుంటాను. ఇక్కడైతే rice bags five K Gs rice bags, ఇంకా బాస్మతి రైస్ కాస్ట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మ్యాగీ మీద కూడా ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయేమో చూస్తూ ఉన్నాము. ఎక్కువ మ్యాగీ అయితే అంత చేయనులే కానీ ఈ విధంగా డిమార్ట్కి వచ్చినప్పుడు అయితే ఇంకా లార్జ్ ప్యాక్ తీసుకుంటాను. అవి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను వాళ్ళకి టిఫిన్స్ కింద. ఇంకా ఇక్కడ మ్యాగీ అని, ఇప్పి అని చాలా రకాల నూడిల్స్, వెజ్ నూడిల్స్ అని చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఆల్రెడీ మా బాస్కెట్ అయితే ఫిలప్ అయిపోయింది.
I should've cut you off. I knew something was wrong.
ఇక్కడ ఈ జాగరీ క్యూబ్స్ చాలా బాగున్నాయి కదా, ఇది ఎప్పటి నుంచి అయితే తీసుకోవాలనుకున్నాను, దేవుడి మందిరంలో ప్రసాదం కింద పెడదామని. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి, కానీ ఎలా ఉంటుందో అని తీసుకున్నాను, కానీ ఇదైతే బాగానే ఉంది. ఇక ఈ వడియాలైతే అండి వచ్చినప్పుడు కంపల్సరీ తీసుకుంటాము, పిల్లలు అందరూ కూడా ఇష్టపడతారు. ఇక మేమైతే అవన్నీ తీసుకొని ఇక ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. చూడండి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే దారిలో కూడా చాలా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్స్ అంతా మెన్స్, లేడీస్, ఇంకా చిల్డ్రన్స్ వేరు, ఇంకా ఇలా క్లిప్స్ అని, ఇక చెప్పాల్సిన షూస్ అని చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. పిల్లలకి గేమ్స్ ఆడుకోవడానికి చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి.
I lost my sense of pride, but recently I found it. Once again, I'm back on the cycle. Walk inside the function thinking maybe I just might go. Me and your friends, really not that tight, ho. It's all good now, they all out of cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I haven't crossed, not my fault that you're pissed off. You shouldn't have to treat me like this. Treat
మావారు మెన్స్ వేర్ చూస్తూ ఉండేలోగా ఇక నేను లేడీస్ వేర్ చూద్దామని అయితే అన్నీ చూస్తూ ఉన్నాను.
I should've cut you off. I knew something was wrong. I
ఇదైతే చిల్డ్రన్ వేరు, స్టార్టింగ్ అయితే సెవెంటీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయి. ఇక టీ షర్ట్స్ అని, షార్ట్స్ అని అన్ని రకాలు. ఇంక ఇవైతే లేడీస్ వేరు. మనం తీసుకున్నా తీసుకోకపోయినా అన్నీ కూడా లేడీస్ అనేసరికి అన్ని రకాలు చూస్తూ ఉంటాము, ఏమి బాగున్నాయి ఏంటి అనేసి.
Again, I just wanna talk, and you don't wanna listen.
Baby, I don't get it all. She don't love me, she love drugs and alcohol.
ఇక ఇక్కడ లాంగ్ మిర్రర్ అయితే ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా నేను మా వారైతే ఇక్కడ ఒక పిక్ తీసుకుంటాము. ఇక్కడైతే girls children wear, T shirts, shorts అన్ని రకాలు ఉన్నాయి. ఇక నేను లేడీస్ వేర్ అని అన్ని రకాలు కూడా చూపిస్తున్నాను బ్రీఫ్గా.
Once again, I'm back on the cycle. Walk inside the function thinking maybe I just might go. Me and your friends, really not that tight, ho. It's all good now, they all out of sight. You off. I knew something was wrong.
ఇంక ఇక్కడ చూడండి చిన్నపిల్లలు, సమ్మర్ హాలిడేస్ కదా, చాలామంది పిల్లలు వచ్చారండి. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కూడా చాలా సీరియస్గా షాపింగ్ చేసేస్తున్నారు. ఇంకా అవన్నీ చూసుకొని షాపింగ్ కంప్లీట్ చేసి ఇంటికైతే వచ్చేసాము. చూడండి ఇవి ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా రాగానే ఇంకా లిస్ట్ చూసుకొని ఏమేమి తీసుకున్నాము ఏమిటి అన్నీ కూడా చూసుకున్నాము. ఇంకా పిల్లలకి స్నాక్స్ అని, గ్రోసరీస్ ఐటమ్స్ అని చాలా తీసుకున్నాము. ఇంకా సమ్మర్ కదా, ఇక కూల్ డ్రింక్స్ అని, జ్యూసెస్ అని, ఇక ice cream, vanilla ice cream తీసుకున్నాము. వెనీలా ఫ్లేవర్ అయితే ఇష్టం మాకు. ఇంకా మా వారికి షర్ట్స్, ఇక నేనైతే ఈ విధంగా కుర్తీ తీసుకున్నాను. నాకు ఈ గ్రీన్ కలర్ లేదని ఇక అందుకే ఇది తీసుకున్నాను, నాకు నచ్చి. ఇంకా క్లిప్స్ అని, హెయిర్ బ్యాండ్స్ అని అన్నీ కూడా బాగున్నాయి క్వాలిటీ, అందుకే ఇవి తీసుకున్నాను. ఏంటి మా koushi రాసేస్తున్నాడు అనుకుంటున్నారా? అవునండి, సమ్మర్లో కూడా కొన్ని వర్క్స్ అయితే ఇస్తాను. ఆ ఫినిష్ చేస్తే వాడితో కాసేపు ఆడతానని, నువ్వు కూడా కాసేపు గేమ్ ఆడుకోవచ్చని అలా చెప్తుంటాను. ఇంకా వాడు కూడా బాగానే ఇంట్రెస్ట్గా నేను చెప్పిన వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేస్తాడు. తెలుగు, హిందీ, మ్యాథ్స్, ఇంకా డ్రాయింగ్ వీటి మీద ఎక్కువగా నేను కాన్సన్ట్రేట్ చేపిస్తాను. ఎందుకంటే వాడికి తెలుగులో ఒత్తులు పొడులు పోతుంటాయి. ఇక హిందీలో కూడా కొన్ని మిస్టేక్స్ అవుతాయి. ఇక ఇంగ్లీష్లో కూడా నీట్ హ్యాండ్ రైటింగ్ అయితే రాయిపిస్తూ ఉంటాను. మ్యాథ్స్ అయితే అబాకస్ చేపిస్తాను డైలీను. వాడు రాయడం ఫినిష్ చేశాక ఇక మా వారో లేకపోతే నేను కరెక్షన్ చేస్తూ ఉంటాము. మా వారైతే తెలుగు, హిందీ బాగా పర్ఫెక్ట్గా వచ్చు, తను అన్నీ కూడా చెక్ చేస్తారు. ఇక నేనైతే మ్యాథ్స్ మిగిలిన సబ్జెక్ట్స్ నేను వాడితో చేపిస్తాను. ఎవ్రీడే డేట్ వేయించి ఇక నేను చెప్పిన వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేయమంటాను. ఇవన్నీ కూడా డైలీ వాడు రాసే వర్క్స్. ఇక వాడి రాసిన వాటిలో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా చూసి కరెక్షన్ చేసి తర్వాత అవి ఫినిష్ అయిన తర్వాత వాడితో అయితే మేము కాసేపు ఆడతాము. పిల్లలు సమ్మర్ అనేసరికి ఇంకా ఆడుతూనే ఉంటారు, కాస్త స్టడీ అనేది మర్చిపోతూ ఉంటారు. అందుకే వాడికి మర్చిపోకుండా డైలీ అయితే కొన్ని వర్క్స్ అయితే ఇస్తాను. వాడు నీట్ హ్యాండ్ రైటింగ్ కూడా కంపల్సరీ రాయిపిస్తూ ఉంటాను, మళ్ళీ రైటింగ్ కూడా తేడా రాకూడదని. మనం కూడా పిల్లలతో ఎప్పుడూ కూడా కాస్త స్టడీ విషయం కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేసే విషయం కానీ కంపల్సరీ పట్టించుకోవాలి. మనం మన పనిలో మునిగిపోతే ఇక పిల్లలేమో వాళ్ళు మొబైల్ పట్టుకొని ఇక ఆడుతూనే ఉంటారు. అందుకే వాళ్ళని కొంచెం డైవర్ట్ చేయడానికి, వాళ్ళకి స్టడీ కూడా మర్చిపోకుండా ఉండడానికి ఇలా కాసేపు స్టడీ కానీ, తర్వాత వాళ్ళతో కూడా మనం మామూలుగా బాల్ గేమ్ అని అవన్నీ కూడా ఆడుతూ ఉంటే మనకి పిల్లలకి మధ్య రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మా కౌశి అప్పుడప్పుడు చిన్నపిల్లోడు అయిపోతూ ఉంటాడు, ఇలా ఎత్తుకోమని అడుగుతుంటాడు రోజు కూడాను. నేను కాసేపు ఎత్తుకుంటాను. ఎంత పెద్దోళ్ళు అవుతున్నా మనకి ఎప్పుడు చిన్నోళ్ళు చిన్నపిల్లలాగే కనిపిస్తారు కదా. ఇక వాడితో కాసేపు రోజు కూడా నేను కానీ మా వారు కానీ ఇలా బాల్ గేమ్ ఆడుతూ ఉంటాము. తర్వాత లూడో గేమ్ ఆడుతూ ఉంటాము. ఇప్పుడు పిల్లలు బయటికి వెళ్ళి ఆడడం అంటే అసలు జరగటం లేదు. అందులోనూ సమ్మరు, అసలు ఎవరు కూడా ఎక్కువ పిల్లలు బయటికే రావట్లేదు. ఇక అందుకే పేరెంట్స్గా మనమే పిల్లలతో ఆడుతూ వాళ్ళని చదివిస్తూ పిల్లల్ని యాక్టివ్గా ఉంచాలి. మా రోహిత్కి అయితే కాలేజ్ ఉంది, వాడికైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అయినా వాడైతే పెద్దవాడు అయిపోయాడు. ఇక మా కౌశిక్ అయితే సమ్మర్ హాలిడేస్, వాడైతే చిన్నవాడు. ఇక వాడినైతే చదివిస్తూ ఆడిస్తూ వాడినైతే రోజు కూడా వాడితో మంచి టైం స్పెండ్ చేస్తూ ఉంటాము.
పట్టుకొని వదిలేసాది.
వన్ వన్ మార్క్ పోయింది నీకు,
ఏ పట్టుకొని వదిలేసా నేను అది.
One point loss.
One point loss, one point loss.
నాది కింద పడలా, నాది కింద పడలా,
లేదు, ఆ, ఆ, ఆ,
నాది కింద పడలా.
లేదు అలాగా.
కింద పడితే వన్ పాయింట్ లాస్.
అంటే పడి పడిపోయింది.
కాదు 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 కాదు,
ఒకటి ఒకటి.
నాది పడిపోయింది.
One two one two.
ఏది నీది?
నీది గ్రీన్.
నువ్వు ఇప్పుడు. అబ్బా సిక్స్ పడిపోయిందిరా అప్పుడే.
ఓకే,
డైలీ కౌశి నేను అయితే వాడి వర్క్స్ ఫినిష్ అయిన తర్వాత కాసేపు బాల్ గేమ్ అని ఇలా లూడో అయితే త్రీ గేమ్స్ ఆడతాము. ఎవరు విన్ అవుతారో అది చూస్తాము.
నీకేమో లక్కీ, నాకు వందలే పడుతున్నాయి. అదిగో lucky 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 lucky.
ఎస్ yes పడింది పడింది పడింది. Two. నువ్వు ఇప్పుడు వేసావా?
ఎస్సా.
త్రీ. నువ్వే. ఫోర్.
Five
అయిపోయింది.
safe side.
Safe side అంటే ఇప్పుడు సిక్స్ పడకపోతే అయిపోయినట్టే.
సిక్స్. అబ్బా త్రీ. అలా లూడో గేమ్ ఆడుతూ నేనైతే గెలిచాను. మా కౌశి చూడండి, వాడైతే కుళ్ళిపోతున్నాడు. వాడు నేనే గెలిచా నేనే గెలిచానంటూ.
నేను
ప్లేయర్ నేను కుళ్ళిపోతున్నాడు మా కౌశి, కుళ్ళిపోతున్నాడు
ప్లేటు నేను ప్లేటు నేను ప్లేటు నేను ప్లేటు నేను ప్లేటు నేను లేదు.
కుళ్ళిపోతున్నాడు మా కౌశి.
నేను ప్లేటు.
గేమ్ ఆడడం అయిపోయిన తర్వాత ఇక వాడికి తినిపించడం, చిన్నోడు కదండి, వాడికి నేనే తినిపిస్తాను. అప్పుడప్పుడు వాడు తింటాడులే కానీ నేనైతే వాడు సరిగా తినడని ఇంకా నేనే కలిపేసి ముద్ర పెట్టేస్తుంటాను. వాడు చక్కగా టీవీ చూస్తూ తినేస్తాడు.
Extremely overpowered boss that can shoot through.
ముద్ద కర్రీ ముద్దదా, దోసకాయ ములక్కాయ బాగుందా?
లక్ష్మి, లక్ష్మి, ఇప్పుడు నేనేమన్నానమ్మా? కాలేజ్ ఎప్పుడు అని అడిగాను. ఎప్పుడు అని అడిగిన దాంట్లో ఇంత అర్థం ఉందా? సర్లే అమ్మా.
భోజనం అయిపోయిన తర్వాత కాసేపు అయితే వాడు సెల్ కూడా ఆడుకుంటాడు, మొబైల్లో గేమ్స్ ఆడుకుంటాడు. ఇలా మా కౌశిక్ అయితే ఇంట్లోనే సమ్మర్ క్యాంప్ లాగా అన్ని రకాలు కూడా నేను చెప్తూ ఉంటాను. అలా మా కౌశికి ఒలింపియాడ్స్లో గోల్డ్ మెడల్స్ రావడం, ఇంకా సమ్మర్లో వాడి స్టడీ, గేమ్స్, ఇంకా వాడి గారాభం, సాయిబాబా దర్శనము, ఇంకా డీమార్ట్లో షాపింగ్. నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఇంకో ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.